ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఏప్రిల్ నెల 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయాన్ని నిర్వహిస్తున్నాము. ఈ పూజలో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు సంవత్సర దీక్షతో ఈ పూజలు జరుగుతాయి. ప్రతి నెల 2 సార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు, ఈ పరిహారాలు, రాశి ఫలితాలు చెప్పే పరిహారాలు, 27 నక్షత్రాలు చెప్పే పరిహారాలు, అనేక విశేష హోమాలు జరుగుతాయి. వీటికి సంబంధించి ఒక ప్రత్యేకమైన వీడియో ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ప్రతి రాశి ఫలితాల చివరిలో అందజేయబడుతుంది. చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. హై ప్రిస్టస్ ఇంకోటి తెద్దాం. 5 ఆఫ్ కప్స్ ఇంకోటి తెద్దాం. King of wands. అసంతృప్తి, భయం వదలాలి. మిమ్మల్ని ఎవరో ఏదో అంటారేమో అనే భయం వదలాలి. అంటారు, సహజం, నోరుంది వాళ్ళు అంటారు. పట్టించుకోవడం, పట్టించుకోకపోవడం, రియాక్ట్ అవ్వడం, వదిలేయడం మీ ఇష్టం, మీ పర్సనల్. మీరు పట్టించుకుంటే పట్టించుకోండి, ఆలోచించుకోండి, లేదు వదిలేసేయండి దాన్ని. రియాక్ట్ అయ్యారు వెళ్ళి అడగండి. అడిగినా కానీ అనడం ఆపేస్తారంటే గ్యారంటీ లేదు కదా, వదిలేయాలి అంతే. లైట్ తీసుకోండి. మీకున్న మీ ప్రపంచంలో మీకు 10 మంది స్నేహితులు ఉంటే 10 మందిలో ఇద్దరు మీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, 8 మంది సపోర్టింగ్గా మాట్లాడుతున్నారంటే ఆ ఇద్దరు కూడా మీకోసం మంచిగా మాట్లాడాలని తాపత్రయపడడం పిచ్చితనం. ఎందుకంటే 8 మంది మిమ్మల్ని గురించి మంచిగా మాట్లాడుతున్నారు, సో ఆ ఇద్దరికి మీరు నచ్చలేదు. ప్రపంచంలో శత్రుత్వం మిత్రత్వం శాశ్వతం కాదు. అందరూ సంతోషించేలా అందరూ తృప్తిపరచడం ఎవరి వల్ల సాధ్యం కాదు. మన వల్ల ఎంతో కొంతమందికి అసంతృప్తి ఉంటుంది, ఉండనియండి అంతే. ఇలా అనుకుంటే మీకు ఏ ఇబ్బంది ఉండదు. మీ మనసు ఓపెన్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు ఎక్కడున్నారు, మీకు ఏం కావాలి, మీరు ఏం చేయాలి, మీరు ఏం ఆశిస్తున్నారు, సమాజానికి ఏం ఆశిస్తున్నారు, మిమ్మల్ని మీరు ఎలా డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారు, సెల్ఫ్ డెవలప్మెంట్ ఏం చేసుకోవాలనుకుంటున్నారు, ఇది ఆలోచించండి తప్ప మిగతా చిన్న చిన్న విషయాలు ఏది పట్టించుకొని మీ ఆలోచన కానీ, మనసు కానీ, ఆరోగ్యం కానీ, ప్రొఫెషనల్ లైఫ్ కానీ, సోషల్ లైఫ్ కానీ పాడు చేసుకోవద్దు. హాయిగా ఉండండి, ఏది పట్టించుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. సలహాలు చెప్పేవాళ్ళు చెప్తారు, మాట్లాడిన వాళ్ళు మాట్లాడతారు, ఏది పట్టించుకోవద్దు. పొగడతా మీరు మహానుభావులు అంటే సంతోషపడద్దు. మీకేమీ తెలియదు, మీరు పిచ్చివాళ్ళు అంటే thank you అని చెప్పాలి.
వాళ్ళు మీ జోలికి రారు. ఇంకా ఇలాగా ఏదైనా ఈక్వల్గా తీసుకోండి, తీసుకుంటే బాగుంటుంది మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of pentacles, present knight of pentacles, future two of swords. మీకు ఇదే మళ్ళీ రీకన్ఫర్మేషన్. మళ్ళీ మీకు అదంతా కూడా ఫస్ట్ మీరు చెప్పి జనరల్ అనాలిసిస్ ఏదైతే ఉందో అదంతా సామాజికమైన విషయాలు. మీరు సొసైటీని అకౌంట్లో తీసుకోవద్దు. మీరు అసలు మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. మీ పర్సనల్ లైఫ్లో కనబడుతుంది ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్, ప్రశాంతంగా ఒంటరిగా ఉన్నా కానీ హాయిగా ప్రశాంతంగా ఉన్న స్థితి. ప్రజెంట్లో నైట్ ఆఫ్ పెంటికల్స్, ఫ్యూచర్ కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, భవిష్యత్తు బోర్డు మీ ముందు ఉంది, దాన్ని ఎలా ఉద్ధరించుకోవాలి, మీ ఫ్యామిలీ వెల్ఫేర్ ఏం చేయాలి, మీరు ఏం చేయగలుగుతారు, ఇవన్నీ స్థిరమైన ఆలోచనలు ప్రజెంట్లో. ఆ రకమైన వృద్ధి. ఫ్యూచర్ కార్డులో కొంత తెలియని పోరాటం, మళ్ళీ సమాజంతో ఎవరిని ఎదుర్కోవాలి, ఎలా ఎదుర్కోవాలి, భయం, టెన్షను ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. మీ మానసిక శక్తికి సహనానికి పరీక్షాకాలంలో ఉండదు. కొన్ని సందర్భాల్లో కొంతకాలం పట్టించుకోవద్దు. మీ పని మీరు చేయండి. మీ ప్రొఫెషనల్ లైఫ్, మీ పర్సనల్ లైఫ్ మీ ఫోకస్ పెట్టుకోండి. చుట్టుపక్కల సమాజాన్ని మీరు అసలు అకౌంట్లో తీసుకోవద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా the world. ఇక్కడ మీకు మీ పర్సనల్గా కాకుండా సోషల్ లైఫ్ అన్నా కదా, సోషల్ లైఫ్లో కుటుంబం కూడా ఉంటుంది. మీరు కాకుండా మిగిలిన వాళ్ళు, కుటుంబం అంటే ఎలాగా భార్య భర్త పిల్లలు, వీళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది అన్నదమ్ములు, అక్కచెళ్ళు, ఆడపడుచులు, వదిన గారు, బావగారు, వీళ్ళు సమాజంలోనూ ఉంటారు, కుటుంబంలోనూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ వల్ల ఒత్తిళ్ళు ఉంటాయి కొన్ని. నువ్వు అలాగన్నావు, ఇలా చేసావు, అదిగో ఇదిగో అని ఏది పట్టించుకోవద్దు. ఎవరో ఏదో అంటారు మీరు పట్టించుకోవద్దు అనేవాళ్ళు అంటూ ఉంటారు, మీరు వదిలేయండి. సామాజికంగా అంటే బయట అవుట్ ఆఫ్ the family నుంచి మంచి సపోర్ట్ ఉంటుంది, బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ ఉండవు, హాయిగా ఉంటారు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్. కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ చెప్పాను కదా, సామాజికంగా మీకు ఫస్ట్ మీకు అన్నప్పుడు పట్టించుకోవద్దు ఎవరిని. మీరు ఏదో అంటే ఇంకోటి ఏదో బయటకు వెళ్ళి చెప్తారు, చెప్తే మీకు ఇబ్బంది పడతారు. అందువల్ల మీరు మాట్లాడే మాట, చేసే పని ఇవన్నీ కూడా సింక్రనైజ్ అవ్వాలి జాగ్రత్తగా, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అనవసరంగా మాట జారడం, మాట తోడడం మూలంగా ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీకు జాబ్ ఏదైనా వెతుక్కుంటున్నారు, ఇంకా ఇంటర్వ్యూ అవుతోంది, నేను రిజైన్ చేస్తారంటే కొత్తది రాకపోతే ఆ రకంగా ఇబ్బంది పడతారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? త్రీ ఆఫ్ కప్స్. మీరు ప్రయత్నం గట్టిగా చేస్తే 20వ తారీఖు తర్వాత, 19, 20 తారీఖుల తర్వాత ఏదైనా రెఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం ఉంది. అది కూడా అమ్మాయిలకు కనబడుతుంది, మగపిల్లల కంటే కూడా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Seven of cups. శక్తికి మించిన ఆలోచనలు చేస్తారు, శక్తి మించిన ప్రయత్నాలు చేస్తారు. ఏదో చేయాలని తాపత్రయం, అది ఏం చేయాలో, ఎక్కడ చేయాలో, ఎలా మొదలు పెట్టాలో అర్థం కాని స్థితి, కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కానీ పర్వాలేదు, బాగానే ఉంటుంది, చేయగలుగుతారు. పాజిటివ్ థింకింగ్ మంచిదే, అది మెయింటైన్ చేయండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Six of swords. అప్పు చేయవలసిన పరిస్థితి కనబడుతోంది, అదనపు భారం కనబడుతోంది, పక్క వాళ్ళ భారం కూడా మీరు మోయవలసిన పరిస్థితి కనబడుతోంది. అలాంటి భారం తీసుకోకండి. ఎందుకు తీసుకుంటున్నారు, ఎలా తీసుకుంటున్నారు, ఎవరి కోసం తీసుకుంటున్నారు మీకే అర్థం కాదు. డబ్బులు మీరు అలాగే మీరు ఈ ఫోన్స్ అవి ఎవరిని అడిగి ఒకసారి ఫోన్ చేసుకుంటుంటే ఫోన్ ఇస్తే వాళ్ళు ఏదైనా ఓటీపీ కొట్టేసి వెళ్ళిపోతే మీ ఫోన్లో డబ్బులు పోవడం, ఇలాంటివి ఫ్రాడ్కి గురయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఫైనాన్షియల్ మ్యాటర్లు జాగ్రత్తగా ఉండండి. మీ ఫోన్లు అవి ఎవరికి అడగండి. ఎవరన్నా ఫోన్ పనిచేయాలంటే ఫోన్ డైల్ పెట్టి డైల్ స్పీకర్ పెట్టి మాట్లాడమని చెప్పండి. వాళ్ళు ఫోన్ ఇచ్చారంటే వాళ్ళు చేసుకుని ఓటీపీ వాళ్ళు ఓకే చేసేసి మీ ఫోన్ మీకు ఇస్తే మీ ఫోన్ డబ్బులు వాళ్ళు పోతాయి. ఇలాంటి ఫ్రాడ్లు ఇరుక్కోకుండా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Six of cups. ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ప్రశాంతంగానే ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Nine of wands. మీరు ఏదో కోరుకుంటూ ఉంటారు మనసులో, మానసికంగా ఒక కోరిక ఉంటుంది, ఏదో కావాలి, ఇలా చేయాలి అని. దానికి సంబంధించి కొంత ఎదురుచూపులు ఉంటాయి. మీకు 25వ తారీఖు తర్వాత మీ మనసులో కోరిక నెరవేరుతుంది. అప్పటిదాకా మీ మనసులో కోరిక నెరవేరే అవకాశం తక్కువ. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? త్రీ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Eight of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? మూన్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Seven of wands. మగవారికి సంబంధించి ఇక్కడ చెప్పాను కదా, ఫైనాన్షియల్ మ్యాటర్లు అన్నప్పుడు ఈ ఫోన్ ఎవరికైనా ఇస్తే డబ్బులు పోయే అవకాశాలు అంటుండే అవన్నీ మగవాళ్ళకి కనబడుతుంది. విలువైన సమాచారం కానీ వస్తువులు కానీ పోగొట్టుకునే అవకాశం, మోసపోయే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి 19వ తారీఖు 20వ తారీఖు తర్వాత బాగుంటుంది. మంచి వార్తలు వింటారు, ప్రయాణాలు ఉండే అవకాశం ఉంటుంది. అనుకూలమైన కాలం, అన్ని రకాలకు కూడా అనుకూలమైన కాలం. వైవాహిక జీవితంలో చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు, కానీ కొంత నిర్లిప్తంగా ఉంటుంది. కాలం ఎదురుతున్నట్టుగా ఉంటుంది. ఏదో మెకానికల్ లైఫ్ నడిచిపోతూ ఉండడం తప్ప అంత జాయ్ఫుల్గా ఏం ఉండదు. పనులు భారమా, ఇంట్లో పెద్దవాళ్ళ గురించి ఆలోచించడమా, ఇలాంటివి రకరకాల రకరకాల ఒత్తిళ్ళు ఉంటాయి. శనిగ్రహ ప్రభావం మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు 24, 25 తారీఖుల దాకా, అంటే చివరి 5 రోజులు తప్ప మిగతా ముందంతా కూడా కొంత ప్రెషర్తోనే ఫ్యామిలీ లైఫ్ గడుస్తుంది. సంతానపరంగా ఏం భయపడక్కర్లేదు, ఏం బాధపడక్కర్లేదు. సంతానాన్ని విషయంలో మీరు తలదోచద్దు ఎక్కువ. అలాగే వాళ్ళు మిమ్మల్ని ఏమైనా అన్నా, మీరు వాళ్ళని ఏమైనా అనాలనుకున్నా పట్టించుకోవద్దు, వదిలేసేయండి. మీరు అనాలనుకున్న మాటలు ఏమన్నా వదిలేయండి, వాళ్ళు ఏమైనా అన్నా మీరు వదిలేయండి, పట్టించుకోవద్దు. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ, సంతానపరంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సమాజాన్ని నుంచి కూడా ఇప్పుడు మీ అమ్మాయి పెళ్ళి అవ్వలేదు అనుకోండి, లేదా మీ అబ్బాయి పెళ్ళి అవ్వలేదు, పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు అని అడిగితే మీరు ఏం సమాధానం చెప్తారు? పెళ్లి సంబంధం రావాలి, కుదరాలి, అవ్వాలి కదా. ఇలాగా అనేక రకాల ఒత్తిళ్ళు సమాజాన్ని నుంచి ఎదుర్కొంటూ ఉంటారు. సంతానపరంగా పట్టించుకోవద్దు. విద్యార్థి పిల్లలు కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఊహించిన చిక్కులు వస్తాయి. క్యాంపస్ చేతి దాకా వచ్చిపోవడము, కాలేజీ సీట్ ఏదైనా అనుకున్న సీటు వచ్చిపోవడము, ఇలాంటివి అనేక రకాల ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of pentacles. Visakha వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ పెంటికల్స్. ముగ్గురు కూడా పర్సనల్గా చాలా బాగుంటుంది. చిత్త నక్షత్రం వాళ్ళు ప్రశాంతమైన జీవితం, ఎవరి విషయాలు తలదోచరు, ఎవరిని మీ విషయాలు తలదోచనివ్వరు, హ్యాపీగా ఉంటారు. స్వాతి నక్షత్రం వాళ్ళకి గుర్తింపు, గౌరవం వస్తుంది, ఆర్థికంగా బలపడతారు, సమాజంలో ఉన్నతంగా ఉంటారు, ప్రశాంతమైన జీవితం, పీస్ఫుల్గా ఉంటారు. ఒక్కళ్ళే ఉన్నా కానీ 100 మందితో సమానం, ఎవరిని పట్టించుకోరు, మీ జీవితం మీరు గడుపుతారు, హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. భవిష్యత్తు గురించి ఆలోచించి మన భవిష్యత్తు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ రకమైన ఆలోచనలు తప్ప మిగతా చిన్న చిన్న విషయాలు ఇవి కూడా మీరు పట్టించుకోరు. విశాఖ నక్షత్రం వాళ్ళకి ఇంకా బాగుంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, హ్యాపీగా ఉంటారు, అందరితో కలిసి ఉంటారు, ఎటువంటి అరమరికలు లేకుండా బంధుమిత్రులు లేకపోకలు, బంధువులతో హ్యాపీగా ఉంటారు. ఇంట్లో మంచి ఇల్లు, వాతావరణం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. పరిహారం ఉందనే చేసుకోవాలా? చిత్తం వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఏస్ ఆఫ్ పెంటికల్స్. మహాలక్ష్మి అమ్మవారు ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ, లేదా ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ నారాయణ మంత్రం ఇదనే జపం చేసుకోవచ్చు. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? 10 ఆఫ్ కప్స్. శివపరివారాన్ని ఆరాధన చేయండి, లేదా ఓం శ్రీం హ్రీం నమశివాయ శక్తి పంచాక్షరి మంత్రం అంటారు, జపం చేసుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? ఎంపరర్. మీరు కూడా శివారాధన చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, పరిహారాలు చేసుకోండి. మన ఈ సామూహికంగా జరిగే పరిహార ప్రక్రియలో ఈ హోమాలను కూడా జరుగుతాయి. శుభం భూయాత్.